ఇంటెలిజెన్స్ నివేదికలలో kcr సీన్ రివర్స్. తెలంగాణలో త్వరలో జరగనున్న గ్రాడ్యుయేట్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికలపై అధికార TRS పార్టీ వైఖరి ఎలా ఉండనుంది? ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఇదే చర్చ జోరుగా సాగుతోంది. ఒక స్థానానికి అభ్యర్థిని ఖరారు చేసుకున్న అధికార పార్టీ మరోచోట అభ్యర్థిత్వానికి స్పష్టత ఇవ్వకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? బీజేపీ సిట్టింగ్ స్థానంలో పాగా వేయడం అంత ఈజీ కాదని గులాబీ బాస్ భావిస్తున్నారా? అంటే అవును అనే సమాధానాలే వస్తున్నాయి. ఇక అసలు వివరాల్లోకి వెళ్తే తెలంగాణ శాసన మండలిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కోటాలో రెండు స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అధికార TRS పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కసరత్తును కొద్ది నెలల కిందట ప్రారంభించింది. రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఓటర్లను చేర్పించే కార్యక్రమంలో TRS శ్రేణులు పాల్గొన్నాయి. అయితే పార్టీ సిట్టింగ్ స్థానానికి ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించిన CM KCR బీజేపీ సిట్టింగ్ స్థానంలో మాత్రం అభ్యర్థిని ప్రకటించకపోవడంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. నల్గొండ, వరంగల్, ఖమ్మం స్థానానికి ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి పేరునే మళ్లీ ప్రకటించిన kcr హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ పట్టభద్రుల స్థానానికి అభ్యర్థిని ప్రకటించకపోవడం సరికొత్త చర్చకు దారితీసింది. రాష్ట్రంలో రెండు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనా ఇంకా ఆ స్థానంలో TRS తరపున అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఇక్కడ పోటీకి ఆ పార్టీ ఆసక్తి చూపడం లేదన్న చర్చ సాగుతోంది. నల్గొండ, వరంగల్, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో TRS సీనియర్ నేత పల్లా రాజేశ్వర్రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ప్రస్తుతం పల్లా ఇదే స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ పట్టభద్రుల స్థానం విషయంలో ఈ పరిస్థితి కనిపించడం లేదని టాక్. ప్రస్తుతం ఇది బీజేపీకి సిట్టింగ్ సీటు. ఆ పార్టీ సీనియర్ నేత రామచంద్రరావు ఈ స్థానం నుంచి మండలికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి కూడా రామచంద్రరావుకు బీజేపీ హైకమాండ్ అవకాశం ఇవ్వడంతో గత కొన్ని నెలల నుంచే ఆయన ప్రచారం నిర్వహిస్తున్నారు. సామాజిక వర్గం పరంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితులను బట్టి ఈసారి కూడా రామచంద్రరావు గెలుపు ఖాయమని కమలనాథులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి రెండు వేల పదిహేనులో TRS పార్టీ హవా కొనసాగుతున్న సమయంలోనే ఇక్కడ పట్టభద్రులు బీజేపీకి పట్టం కట్టారు. ఉద్యోగ సంఘాల నేత దేవీప్రసాద్ను పార్టీ తరపున అభ్యర్థిగా రంగంలోకి దింపినా విజయం దక్కలేదు. దీంతో ఈసారి కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశముందని గులాబీ బాస్ kcr అంచనా వేస్తున్నట్లు టాక్. వాస్తవానికి జీహెచ్ఎంసీ ఎన్నికల ముందు వరకు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి TRS తరపున బొంతు రామ్మోహన్ను రంగంలోకి దించాలని గులాబీ బాస్ kcr భావించారట.
అయితే గ్రేటర్ ఎన్నికల్లో టీఆర్ఎస్కు ఆశించిన స్థాయిలో ఫలితాలు రాకపోవడంతో ఆ ఆలోచనను విరమించుకున్నారు. ఈ క్రమంలో ఇటీవల హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ స్థానం నుంచి TRS అభ్యర్థిని నిలిపేందుకు ktr మంత్రులు, ఎమ్మెల్యేలతో చర్చించారు. అభ్యర్థి గెలుపు కోసం ఎలాగైనా కృషి చేయాలని, ఓటరు నమోదు ముమ్మరం చేయాలని ఆదేశించారు. దీంతో అన్ని మండలాలు, పట్టణాల్లో TRS నేతలు దగ్గరుండి మరీ నమోదు ప్రక్రియ నిర్వహించారు. బరిలో నిలపడానికి కొందరు ఆశావాహుల పేర్లు కూడా పరిశీలనకు పంపారట. మూడు జిల్లాల నుంచి రెండు మూడు దఫాలుగా అభ్యర్థి గెలుపోటములపై kcr రహస్య నివేదికలు సేకరిస్తే ఫలితాలు తారుమారయ్యే పరిస్థితులు ఉన్నాయని తేలినట్టు సమాచారం. అదే సమయంలో బీజేపీ కాస్త బలం పుంజుకుందని తెలియడంతో అభ్యర్థిని దించడం కన్నా వామపక్షాల అభ్యర్థికి మద్దతివ్వడమే మంచిదని నిర్ణయించినట్లు సమాచారం. గెలుపోటములపై ఇంటెలిజెన్స్ వర్గాల సైతం పార్టీకి కలిసి రాకపోవచ్చనే నివేదికలు సీఎం KCR కు ఇచ్చినట్లు తెలుస్తోంది. అందుకే ఒక స్థానానికి అభ్యర్థిని ప్రకటించి మరో స్థానానికి పెండింగ్లో పెట్టారన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇక దాదాపు మూడు నెలల కిందటే రెండు పట్టభద్రుల స్థానాలకు వామపక్షాల అభ్యర్థులను ప్రకటించాయి. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ స్థానం నుంచి మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈసారి బరిలో ఉన్నారు. ఎలాగూ బీజేపీకే మళ్లీ సంకేతాలు కనిపిస్తున్న తరుణంలో అభ్యర్థిని పెట్టి ఓడిపోయామనే ముద్ర వేసుకునే కన్నా పార్టీ గుర్తులకు అతీతంగా జరుగుతున్న ఎన్నికలు కావడంతో నాగేశ్వర్కు మద్దతిస్తే ఎలా ఉంటుందనే దానిపై CM KCR సీరియస్గా థింక్ చేస్తున్నట్లు సమాచారం. ఒకవేళ బీజేపీ గెలిచినా ఒక్క స్థానంతో పోయేదేమీ లేదని, అలా కాకుండా TRS అభ్యర్థిని పోటీకి పెట్టి బీజేపీ చేతిలో ఓడిపోతే రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలపై ఈ ప్రభావం పడే ప్రమాదముందని గులాబీ బాస్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఇందులో భాగంగానే వామపక్ష అభ్యర్థికి మద్దతిచ్చి గెలిపిస్తే తమకు అనుకూలంగా ఉంటారని గులాబీ బాస్ భావిస్తున్నట్లు పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు వామపక్షాల అభ్యర్థి ప్రొఫెసర్ నాగేశ్వర్ ఇప్పటికే ఆయా సమావేశాల్లో చేస్తున్న ప్రసంగాలు TRS తనకు మద్దతిస్తుందన్న సంకేతాలు ఇస్తున్నాయి. ఈ వ్యాఖ్యలతోనే TRS అంతర్గతంగా మద్దతిచ్చే అవకాశముందని, దీనిపై త్వరలో స్పష్టత రావచ్చునని ఆ పార్టీ శ్రేణులు చెప్తున్నాయి. మరి గులాబీ బాస్ kcr నిర్ణయం ఎలా ఉండనుందో let's wait and see. మొత్తం మీద ఎన్నిక ఏదైనా విజయం టీఆర్ఎస్దే అని విర్రవీగిన గులాబీ బాస్కి ఇప్పటికీ ప్రజల్లో ఉన్న వ్యతిరేకత అర్థమవుతుంది. TRS పైన ప్రజల్లో వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.